Hi friends, welcome to my channel. ఆనందితో ఆదిత్య చెప్పే మాటలు విని షాక్లో అలేఖ్య. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఆనంది అయితే ఇక తన శివయ్య సన్నిధికి అయితే వెళ్తుంది. ఇక శివయ్య దగ్గరికి వెళ్ళి, శివయ్య నువ్వే ఎలాగైనా అలేఖ్యకి సంబంధించిన వాళ్ళు ఎవరో తెలిసేలా చెయ్యాలి అంటూ అనంగానే ఇంతలో పూజారి తాత అయితే వస్తాడు. ఏంటమ్మా ఎవరి గురించో బాగా దీర్ఘంగా ముక్కుతున్నట్టున్నావు, నీ శివయ్యని ఏదో అడుగుతున్నట్టున్నావు అంటూ అనంగానే, అవును తాత, నా శివయ్యకి మొరపెట్టుకుంటున్నాను. మా ఇంట్లో ఉన్న దివ్య గురించి ఎలాంటి వివరాలు తెలియడం లేదు. తన గురించి ఆ శివయ్యని వేడుకుంటున్నాను. తన వివరాలన్నీ తెలిసేలా చెయ్యమని మ్రొక్కుకుంటున్నాను అంటూ ఇక ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. ఆ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అని క్షేత్రం ఉంది కదమ్మా, అందుకనే చెప్తున్నాను విను. నువ్వు ఎంతలా అమ్మాయి గురించి తెలుసుకోవాలని పట్టుదలతో ఉన్నా ఆ శివుడు ఆజ్ఞ లేనిదే అమ్మాయి గురించి నీకు ఏ నిజాలు కూడా తెలియవు. తెలిసే టైం వచ్చేసరికి అన్నీ కూడా అవే ఒక్కొక్కటిగా బయటపడతాయి. అంతవరకు నువ్వు మాత్రం ఇలా కంగారు పడుతూ బాధపడుతూ నీ శివయ్యని అడగవలసిన అవసరం లేదు అంటూ అనంగానే, అది కాదు పూజారి తాత, పాపం దివ్య నా దగ్గరికి వచ్చి ఇప్పటికే రెండు నెలలు అవుతుంది. తను ఎవరో తన వాళ్ళు ఎవరో కూడా తెలియదు. మరి అలాంటప్పుడు నేను తన గురించి సంశయించకుండా ఎలా ఉంటాను తాత? తన గురించి తెలుసుకుని తన వాళ్ళకి అప్పగించాలనే నేను చూస్తున్నాను అంటూ ఆనంది అయితే పూజారి తాతతో చెప్తూ ఉంటుంది. నీ ప్రయత్నం మంచిదేనమ్మా, కానీ దేనికన్నా టైం అంటూ రావాలి. టైం అంటూ వచ్చిన తర్వాతే నువ్వు అనుకున్నది సాధిస్తావు అంటూ పూజారి తాత అయితే చెప్తాడు. ఇక ఆనంది పేరున అర్చన చేయించి ప్రసాదం అయితే ఇస్తాడు పూజారి తాత. ఇక ఆనంది అయితే ఇంటికైతే వస్తుంది. ఇంతలో ఇక ఆనంది వెళ్ళిన తర్వాత పద్మమ్మ సింహాద్రి అయితే గుడికి వస్తారు. ఇక వాళ్ళిద్దరూ రాగానే పూజారి తాత అయితే చెప్తూ ఉంటాడు, అరే ఇప్పుడే ఆనంది వచ్చి వెళ్ళింది, మీరు కూడా ఇలా వచ్చారు అంటూ అనంగానే, అవునా స్వామి, మా బిడ్డ వచ్చిందా అంటే మా బిడ్డ వస్తుందని తెలీదు, లేకపోతే మేము ఇంకా ముందే వచ్చేవాళ్ళము అంటూ పద్మం అనంగానే ఇంతలో సింహాద్రి కూడా అవును మనం ముందే వచ్చేవాళ్ళం, బిడ్డొచ్చి వెళ్ళిపోయిందా అంటూ సింహాద్రి కూడా చెప్తూ ఉంటాడు. సర్లే, తను ఆ శివయ్యని మొక్కుకోవడానికి వచ్చింది, దివ్య కోసం త్వరలోనే అన్ని నిజాలు తెలియాలని కోరుకుంటుంది, దివ్యని తన వాళ్ళకి అప్పగించాలని కోరుకుంటుంది అంటూ అనంగానే, ఏమో పాపం ఆ బిడ్డ తల్లి తండ్రి ఎవరో తెలియదు, ఆ బిడ్డను ఖచ్చితంగా అప్పగించవలసిందే. తన తల్లి తండ్రి ఎవరో తెలుసుకుని ఆ బిడ్డను ఒకళ్ళ దగ్గరికి చేర్చాలి అంటూ ఇక చెప్తూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఇక సింహాద్రి కూడా అవును పూజారి గారు, పాపం ఆ బిడ్డ ఎవరో తెలియదు, మాకు ఎంతగానో దగ్గరైంది. ఈ కొన్ని రోజులకే ఆ బిడ్డతో మాకు ఇంత బంధం ఏర్పడితే తన తల్లి తండ్రి ఇంకా ఎంత బాధపడుతున్నారో అంటూ ఇక సింహాద్రి కూడా చెప్తూ ఉంటాడు. దేనికైనా టైం రావాలి సింహాద్రి, ఖచ్చితంగా ఆ బిడ్డ ఎవరో తెలిసొచ్చే రోజు నిజం బయట పడుతుంది అంటూ పూజారి తాత కూడా చెప్తాడు. ఇక వాళ్ళిద్దరూ కూడా ఇంటికైతే వెళ్తారు. ఇక మరొక వైపు ఆనంది అయితే గుడిలో ప్రసాదం తీసుకుని ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఇక ప్రసాదం అయితే ఆదిత్యకి పెట్టి, ఆదిత్య గారు ఇప్పుడే శివయ్య దగ్గరికి వెళ్ళొచ్చాను అనంగానే, మీ శివయ్యని ఏమని మొక్కుకున్నావా ఆనంది? మీ శివయ్యని ఏదోటి అడగడానికే వెళ్తావు కదా, ఏమడిగావు అంటూ ఆదిత్య అయితే అడుగుతూ ఉంటాడు. అది కాదు ఆదిత్య గారు, మన ఇంట్లో ఉన్న దివ్య గురించే మొక్కుకోవడానికి వెళ్ళాను. తనకంటూ తన వాళ్ళు ఎవరో తెలియదు. తన వాళ్ళు ఎవరో తెలుసుకుంటే వాళ్ళని చూసిన తర్వాత అయినా తనకి గతం గుర్తొచ్చే అవకాశం ఉంటుంది కదా. అందుకని నేను తన పేరున అర్చన చేయించి నా శివయ్యని వేడుకోవడానికి వెళ్ళాను. నా శివయ్య ఖచ్చితంగా తనకు ఒక దారి చూపిస్తాడని అనిపిస్తుంది అంటూ ఆనంది అనుకుంటూ ఉండంగా, ఇకింతలో ఆదిత్య అయితే, నువ్వు ఎంత మంచిదానివా ఆనంది, నీకు అసలు అలేఖ్య ఎవరో తెలియదు, తనకి నీకు ఎలాంటి సంబంధం లేదు, అయినా నువ్వు తన మంచి కోసమే కోరుకుంటున్నావు అంటే నువ్వు ఎంత మంచిదానివో అర్థమవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను నేను దూరం చేసుకోను. నిన్ను నేను దూరం చేసుకుంటే అది నా ప్రాణం పోయిన తర్వాతే అంటూ ఆదిత్య అయితే తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆదిత్యకైతే ప్రసాదం ఇచ్చి ఆనంది అయితే బయటికి వస్తుంది. ఇక దివ్యకి అందరికీ కూడా ప్రసాదం అయితే ఇస్తుంది. ఇంతలో సునంద అయితే అడుగుతుంది, ఏంటి ఆనంది ఈరోజు గుడికి వెళ్ళడం ఏంటి అంటూ అనంగానే, మామూలుగానే వెళ్ళానత్తయ్య, నా శివయ్యతో మాట్లాడాలి అనిపించింది అందుకనే వెళ్ళాను అంటూ ఇక చెప్తూ ఉంటుంది ఆనంది. నువ్వు గనక ఇంట్లోంచి వెళ్ళిపోతే ఇక రోజు నువ్వు నీ శివయ్యతో మాట్లాడుకోవడమే, ఇక్కడ నేను ఆదిత్య గారితో సంతోషంగా ఉంటాను కదా, నీ ఆదిత్య నా సొంతమని నువ్వు ఇంకా తెలుసుకోలేకపోతున్నావు. పాపం పిచ్చిదానిలా నేనేమైపోతానో అని నువ్వు అనుకుంటున్నావు తప్ప నిన్ను బయటికి పంపించడానికి నేనున్నానని నీకు తెలియదు కదా.
ఆదిత్య మనసులో నేనే ఉన్నాను, ఆదిత్య మనసులో నేనే ఉన్నాను కాబట్టి ఇక నన్ను ఆదిత్య నుంచి ఎవ్వరూ కూడా దూరం చెయ్యలేరు. ఎట్టి పరిస్థితిలో కూడా నేను ఆదిత్య గారు దూరం అవ్వము అంటూ ఇక అనుకుంటూ ఉండంగానే ఇంతలో ఇక ఆదిత్య అయితే కిందికి వస్తాడు. ఏంటి ఆనంది, ప్రసాదం ఇవ్వడం అయ్యిందా అంటూ అనంగానే అయ్యింది ఆదిత్య గారు, మీకేమన్నా కావాలా అంటూ అడుగుతూ ఉంటుంది ఆనంది అయితే. ఏమీ లేదు, ఒక కప్పు కాఫీ తీసుకుని పైకి రా అంటూ చెప్పి ఆదిత్య అయితే పైకి వెళ్ళిపోతాడు. ఇంకా ఆనంది అయితే వంటగదిలోకి వెళ్ళి ఇక కాఫీ అయితే చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అలేఖ్య అయితే వస్తుంది. ఏంటక్క, బావగారు కిందికి వచ్చారు కదా, కింద హాల్లోనే కూర్చుని కాఫీ తాగొచ్చు కదా, మళ్ళీ కిందికి వచ్చి నీకు కాఫీ కలపమని చెప్పి మళ్ళీ పైకి తీసుకురమ్మని చెప్తారెందుకు? నీకు అటు ఇటు కూడా అలా నడవడం ఇబ్బందే కదా, పైకి కిందకి ఎన్నిసార్లు అని తిరుగుతావు అంటూ అడుగుతూ ఉంటుంది అలేఖ్య. అది కాదు, ఆయన కాఫీ తీసుకుని పైకి రమ్మన్నారు అంటే ఏదో మాట్లాడే పని ఉండుంటుంది, అందుకనే రమ్మన్నారు. ఇవన్నీ నీకు తెలియదులే, తొందరలోనే అర్థమవుతుంది అంటూ ఆనంది అయితే కాఫీ తీసుకుని ఎంతో సంతోషంగా ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది. ఇంతలో ఇక కంగారుగా జీవన దగ్గరికి అయితే అలేఖ్య వస్తుంది. జీవన, అక్కడ ఆదిత్య ఆనందిని కాఫీ తీసుకుని పైకి రమ్మన్నాడు. అలా రమ్మన్నాడు అంటే ఏదో మాట్లాడే పనున్నప్పుడే అలా రమ్మంటాడు అని ఆనంది చెప్పింది. ఏం మాట్లాడతాడో ఏంటో, మా ప్రేమ విషయం గనక చెప్పేస్తే ఆనంది నన్ను బయటికి గెంటేస్తుంది. అలా జరగడానికి వీల్లేదు, వెంటనే మనం ఆపాలి జీవన, ముందు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో విందాం పద అంటూ ఇక ఆనంది ఆదిత్య మాట్లాడుకునే గది దగ్గరికి అయితే జీవన అలేఖ్య అయితే వస్తారు. ఇంతలో ఆనంది అయితే కాఫీ తీసుకుని లోపలికి అయితే వస్తుంది. ఇంగో ఆదిత్య గారు, మీరు కాఫీ అడిగారు కదా, తీసుకువచ్చాను, తీసుకోండి అంటూ అని ఇవ్వంగానే ఆదిత్య అయితే కాఫీ తీసుకుని ఆ కప్పు అయితే పక్కన పెడతాడు. అదేంటి ఆదిత్య గారు, కాఫీ కావాలని అడిగి కప్పు పక్కన పెట్టారేంటి, చల్లారిపోతుంది తాగండి అంటూ అనంగానే, నేను నిన్ను కాఫీ అడిగింది తాగడానికనో వేరే కారణంతోనో కాదు, నీతో మాట్లాడే పనుంది, కాఫీ అని పిలిస్తే తప్ప నువ్వు రావని నేను కాఫీ అని చెప్పాను అంటూ ఆదిత్య అనంగానే, అయ్యో మీరు మాట్లాడాలి అంటే నేనెందుకు రానని వంక పెట్టి అడుగుతున్నారు, మీరు పిలిస్తే ఖచ్చితంగా వస్తాను కదా అంటూ ఆనంది అయితే చెప్తూ ఉంటుంది. అంటే ఇలా పిలిస్తే వేరేగా ఉంటుందని పిలిచాంలే అంటూ అనంగానే ఇక ఆనంది అయితే సరే ఆదిత్య గారు, మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారు అంటూ ఇక అడుగుతూ ఉండంగా ఇంతలో ఇక ఆదిత్య అయితే ఆనందిని దగ్గరికి తీసుకుని, నేను నీతో చాలా మాట్లాడాలి అనుకుంటున్నాను. అంటే ఇన్ని రోజులు మనిద్దరం భార్యాభర్తలమైనా ఇప్పటి వరకు ఒకటి కాలేదు, దూరంగానే ఉన్నాము. అలాగని ఈ విషయాల్లో కూడా దూరంగా ఉంటే ఎలా కుదురుతుంది చెప్పు? మనిద్దరం భార్యాభర్తలమే కదా, ఇలాంటి సమయాల్లో అయినా ఆనందంగా మాట్లాడుకోవాలి కదా అంటూ అడుగుతూ ఉండంగా ఇక ఆనంది అయితే ఆదిత్య కళ్ళల్లోకి అలా షాకే చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే ఆనంది నడుంపై చెయ్య వేసి దగ్గరికి తీసుకుని ప్రేమగా అయితే మాట్లాడుతూ ఉంటాడు. నేను నిన్ను ఎప్పటికీ దూరం చేసుకోలేను ఆనంది, నేను నీతోనే జీవితం అనుకుంటున్నాను. నువ్వు గనక దూరం అయ్యే ప్రసక్తే వస్తే అది నా ప్రాణాలు పోయిన తర్వాత తప్ప అంతవరకు నిన్ను నేను దూరం చేసుకోను అంటూ అనంగానే ఇంతలో ఇక జీవన అలేఖ్య అయితే ఈ మాటలు విని షాకే చూస్తూ ఉంటారు. అలేఖ్య అయితే అనుకుంటూ ఉంటుంది, ఇదేంటి ఆదిత్య మనసులో ఆనంది లేదని జీవన చెప్పింది, ఇక్కడ చూస్తే ఆదిత్య ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడు అంటూ షాకే చూస్తూ ఉంటుంది. ఇంతలో ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు, చూడు ఆనంది, నీకు త్వరలోనే ఒక విషయం చెప్పబోతున్నాను. ఆ విషయం తెలుసుకున్న తర్వాత నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నాకు తెలియదు, కానీ నేను మాత్రం నువ్వు లేకుండా బ్రతకలేను. నువ్వు నా ప్రాణం, నిన్ను అంతగా ప్రేమిస్తున్నాను. నువ్వు దూరం అయ్యే పరిస్థితి వస్తే చెప్పాను కదా, అప్పుడే తప్ప అంతవరకు నిన్ను దూరం చేసుకోను అంటూ ఆనందినైతే దగ్గరికి తీసుకుని ఎంతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు ఆదిత్య. ఇక ఆ మాటలకి అలేఖ్య అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలి అనుకునేవారు మా వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.